B nine news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కురవి మండలకేంద్రంలోని శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా వసంత పంచమి వేడుకలు. చిన్నారులతో సరస్వతి మాత పూజ, తందులార్చన నిర్వహించి అనంతరం శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో చిన్నారులకు నోట్ పుస్తకాలు, పెన్నులు, తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ సిహెచ్ శ్రీనివాస్ పర్యవేక్షణలో జరిగినవి. ఈ కార్యక్రమంలోని సేవా సమితి బాధ్యులు గండేపల్లి తిరుమలరావు, లక్ష్మి, యశ్వంత్, తరుణ్, నర్సయ్య, సరిత, నవ్య, రజిత తదితరులు పాల్గొన్నారు.
నిర్వహణలో ప్రధాన పాత్ర పోషిస్తున్న మన పెద్దలు తిరుమలరావు గారికి, అదేవిధంగా లక్ష్మీవదినకు, అదేవిధంగా మన కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వామివారి శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా అనేక కార్యక్రమాలను మనం నవంబర్ ఇరవై మూడవ తేదీ వరకు అనేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. బాల వికాస్ ఇన్ఛార్జిగా ఉన్న నవ్య గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధతో ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పిల్లలకి గతంలో కూడా మనం అడిగిన వెంటనే ఇన్ఛార్జిగా తీసుకొని వారు పిల్లలకు అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులోనూ ఇదే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ, చదువు అనేది అన్నిటికంటే చాలా గొప్పది. ప్రతి ఒక్కరు కూడా చదువుపై శ్రద్ధ పెట్టి చదివితే ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. బాబా గారి ఆశీస్సులతో, సరస్వతీదేవి ఆశీస్సులతో చిన్నారులందరూ చక్కగా చదువుకొని గొప్ప భవిష్యత్తును పొందాలని మరొకసారి కోరుకుంటూ, మీ అందరిపైన బాబా గారి కృప కటాక్ష వీక్షణాలు ఉండాలని ప్రార్థిస్తూ thank you.